ఈరోజు విశాఖ ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న యొక్క రోడ్డు ప్రమాదాల దృష్ట్యా యువత కదిలొచ్చి ఈ యొక్క ప్రమాదాలు వేగవంతంగా నడుపుతున్న ఈ యొక్క వాహనాల వల్ల జరుగుతున్నాయనే ఒక ఉద్దేశం మీద మేమందరం వాహనాలు మెల్లిగా నడపాలి, అప్పుడే ఈ యొక్క రోడ్డు ప్రమాదాలన్నీ ఆగుతాయి అనే ఒక సదుద్దేశం మీద ఈరోజు ర్యాలీగా ఆంధ్ర విశ్వవిద్యాలయం అధ్యక్షుడు హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీగా మేము మొదలయ్యాం.